సింపుల్ సీక్వెన్స్ దుపట్టా అండి. చూడండి, మంచి సీక్వెన్స్ ఇచ్చేసారు, లైన్స్ మొత్తము, not work, తర్వాత మిర్రర్, చిన్న చిన్న డీటెయిలింగ్ ఉంది, సీక్వెన్స్ డీటెయిలింగ్ కూడా.
French knot work.
చాలా పెద్దది dupatta and applique work camel design వచ్చేసింది.
ఇది కూడా మనకి బ్లాక్ ప్రింట్ స్టైల్లో అండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది వేసుకుంటే.
స్లీవ్స్కి కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు, ఇంత ఇంత వర్క్ ఇచ్చేసారు.
యా, దుపట్టా కూడా నాలుగు వైపులా వర్క్ ఇచ్చారు.
అండ్ దుపట్టా కూడా రెండు వైపులా స్కాలోప్, ఒకవైపు లేస్ ఇచ్చేసారు, వర్క్ ఇచ్చారు.
యా, అంతా కూడా వర్క్ ఇచ్చారండి, రియల్ మిర్రర్ వర్క్.
ఇదంతా చూస్తే మీకు బీబా స్టైల్ ప్రింటింగ్ కనిపిస్తుంది చూసారా.
అవును అవును అవును.
మళ్ళీ డిజైనింగ్ అంతా వచ్చి పాకిస్తానీ లాగా నీట్గా
ఈ నెక్ వల్ల మంచి classy look వచ్చింది.
classy look and చాలా డీసెంట్గా ప్రింట్, బాగా ట్రెండ్ అవుతున్న కలర్లో ఇప్పుడు హకోబాలో డిజైన్ డిజైన్ ఇచ్చేసారు.
యా,
చేతులకు కూడా సేమ్ మ్యాచింగ్ హకోబాలో డిజైన్ వచ్చేసింది.
ఓకే
ఇక్కడ చూడండి ఇట్లా డీటెయిలింగ్, ఇట్లా సైడ్కి కూడా ఒక చిన్న మిర్రర్ వర్క్ డిజైన్ ఇచ్చి డిఫరెంట్ ఐటమ్, థ్రెడ్ వర్క్ అన్ని జర్దోసి అన్ని మిక్స్ ఇచ్చారు. హ్యాండ్స్కి ఇలా స్కాలప్ వర్క్ ఇచ్చారు.
ఓకే, చాలా సాఫ్ట్ ఉంది.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, సమ్మర్ అయినా కూడా క్యారీ చేసేయచ్చు.
అండ్ హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఫైన్ ఫిట్టింగ్స్లో ఉన్నాము. హారిక గారు ఈసారి మనకి ఇంకా అవసరం కలెక్షన్స్ తీసుకొచ్చారండి. సో రెగ్యులర్ మనకి లైక్ బడ్జెట్ ఫ్రెండ్లీగా థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్లో ఉండే త్రీ పీస్ dresses ఉన్నాయి. ప్రీమియం సెగ్మెంట్లో సూపర్ ఫైన్ ఫిట్టింగ్తో మంచి క్వాలిటీ మెటీరియల్తో ఉండే మంచి heavy party wear dresses, three piece dresses. And దాని తర్వాత చివరిలో మీకు మంచి బాటమ్స్ అండ్ tunics చూపించామండి. చాలా బాగున్నాయి, అన్నీ కూడా మంచి క్వాలిటీతో ఉండే వెరైటీస్. షిప్పింగ్ అయితే ఫ్రీగా ఉంటుంది. She very trusted. ఇక్కడ మియాపూర్లో ఉంటారండి తను, ఇంట్లో నుంచి సేల్ అనమాట. మీరు విజిట్ కూడా చేసి తీసుకోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. ఈ వీడియోకి మనకి ఒక మంచి డ్రెస్ని గివ్ అవేగా ఇస్తున్నారు.
గివ్ అవేగా ఇస్తున్నామండి, summer special give away. Poornima ma'am channel follow అయ్యే వాళ్ళకే గివ్ అవే ఇస్తున్నాము.
Thank you so much. So participate చేసే వాళ్ళు ఏం చేయాలి?
బెస్ట్ కమెంట్ చేయండి, మీరు కొనుక్కొని కమెంట్ చేయండి, that is more value added.
Valuable.
Yeah, డెఫినెట్గా మీరు కమెంట్ చేస్తే we will do, ఏం బెస్ట్ చేయగలము I will do it from my end.
Okay
Shipping అయితే ఫ్రీగా ఇస్తున్నాము, ఎవరు కొనుక్కున్న సింగిల్ పీస్కి కూడా ఫ్రీగానే ఇస్తున్నాము.
ఓకే, వెరైటీస్ చూద్దాం. హాయ్ హారిక గారు, ఏమొచ్చాయి కొత్తగా?
హాయ్ అండి. కొత్తగా అయితే ప్యూర్ సమ్మర్ కదండి, కాటన్ ఐటమ్స్ తెచ్చేసాను. అండ్ అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కదా, so three piece full three పీస్లో కాటన్లో, జార్జెట్లో, అన్ని పార్టీ వేర్లో అన్నీ కవర్ చేస్తున్నాం ఈ వీడియోలో.
sure, ఓకే షూర్ అండి, వన్ బై వన్ చూద్దాము.
యా, ఇది చూడండి ప్యూర్ జార్జెట్ ఐటమ్. ఇదంతా కూడా వర్క్ చూడండి, ప్రింట్ కాకుండా మొత్తం వర్క్ జార్జెట్లో, ప్యూర్ జార్జెట్ అండ్ లైనింగ్ కూడా ఉంది దీనికి,
ఓకే, మంచి లైనింగ్ ఇచ్చారు, Shiny shantoon material.
మంచి lining. As you know ఎప్పుడు బ్రాండెడ్ ఏం ఐటమ్స్, అన్బ్రాండెడ్ ఏవి దొరకవు.
ఓకే ఓకే, పెద్దగా వచ్చింది.
ఇదిగోండి బాటమ్, మీరు అన్నట్టుగా కిస్తీ కూడా బాగా పెద్దగా వచ్చేసింది. దీని ప్రైస్ రేంజ్ వచ్చి twenty seven hundred.
Twenty seven hundred shipping free ఉంటుంది.
షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది ఫైన్ ఫిట్టింగ్స్ నుంచి.
అంటే మెటీరియల్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు వచ్చి ఫీల్ అయితే కనుక విజిట్ కూడా చేసి తీసుకోవచ్చు. ప్యూర్ మెటీరియల్స్ వస్తాయి.
విజిట్ చేసి తీసుకోవచ్చు. స్టోర్ టైమింగ్స్ మీరు మెన్షన్ చేసేయండి.
ఓకే, చెప్పేసేయి.
స్టోర్ టైమింగ్స్ వచ్చి Monday to Saturday eleven to eight అండి వర్కింగ్ అవర్స్. సండే వస్తున్నట్టయితే ఒక మెసేజ్ చేసి రండి, సో that అవైలబుల్గా ఉంటాము.
ఓకే, సండే వాళ్ళ పర్సనల్ ప్లాన్స్ ఉంటాయి.
Okay, another beautiful colour.
Yeah అలా ఇది చూడండి, రోమన్ సిల్క్లో. ఇది రోమన్ సిల్క్కి ఆర్గన్జా దుపట్టా పేరప్ చేశారు.
Okay
bottom వస్తుంది. బడ్జెట్ ఫిట్లో నైన్టీన్ హండ్రెడ్లో త్రీ పీస్.
ఓకే, దీనికి కూడా నీట్గా వచ్చింది వర్క్.
నీట్గా వర్క్ వచ్చింది చూడండి.
అంటే మెటీరియల్ కాస్ట్ వల్ల మనకు తగ్గింది ఇది రేటు. ఇది రోమన్ సిల్క్, ఇందాక మనకు కాస్ట్లీ మెటీరియల్.
రోమన్ సిల్క్ స్లీవ్స్కి కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు, ఇంత ఇంత వర్క్ ఇచ్చేసారు.
యా, దుపట్టా కూడా నాలుగు వైపులా వర్క్ ఇచ్చారండి.
అండ్ దుపట్టా కూడా నాలుగు వైపులా స్కా రెండు వైపులా స్కాలోప్, ఒకవైపు లేస్ ఇచ్చేసారు.
యా,
బ్యూటిఫుల్ కలర్, కలర్ కూడా కొత్తది, గ్రేయిష్ గ్రేయిష్ బ్లూలో ఇచ్చారు.
బ్లూ.
సైజెస్ వచ్చేసి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చి నైన్టీన్ హండ్రెడ్ త్రీ పీస్లో.
ఓకేరా, నైస్ వన్ అండి.
ఇది చూడండి, up and down flare dress, వెనక్కి పెద్దగా ముందుకి యాపిల్ కట్ లాగా high and low dress, muslin, pure muslin చూడండి.
హై అండ్ లో మస్లిన్తో వచ్చింది.
ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా, కలర్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కలర్. సైజెస్ వచ్చి ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మిర్రర్ వర్క్ వచ్చింది,
దుపట్టా మీద కూడా ఇలా మిర్రర్ వర్క్ అది ఇచ్చి ఇది వేసుకుంటే కూడా లుక్ అనేది ఈ ఈ నెక్ వల్ల మంచి క్లాసీ లుక్ వచ్చింది.
క్లాసీ లుక్ అండ్ చాలా డీసెంట్గా ప్రింట్, బాగా ట్రెండ్ అవుతున్న కలర్లో ఇప్పుడు.
యా,
ప్రైస్ వచ్చి ట్వంటీ టూ హండ్రెడ్. సైజెస్ వచ్చి ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి.
మెటీరియల్ బాగుందండి.
త్రీ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ సిక్స్. మనం కొన్నిట్లలో త్రీ ఎక్స్ఎల్ కూడా కవర్ చేసాం, big sizes.
okay, So three X L కావాల్సిన వాళ్ళు WhatsApp చేస్తే తను మీకు చెప్తారండి. Yeah, okay
ఇది చూడండి, pure cotton, very very pure cotton, applique work dupatta. Dupatta ఇది చూడండి ఎంత థిక్గా ఉందో, చాలా పెద్దది dupatta and applique work camel design వచ్చేసింది.
ఓకే.
దీని ప్రైస్ రేంజ్ వచ్చి ట్వంటీ ఫోర్ హండ్రెడ్.
ఇది కూడా మనకు బ్లాక్ ప్రింట్ స్టైల్లో అండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది వేసుకుంటే కూడా.
వేసుకుంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది.
ప్రైస్ రా?
ప్రైస్ వచ్చి ట్వంటీ ఫోర్ హండ్రెడ్. సైజెస్ వచ్చి ఎం టు త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే మా.
ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు కవర్ చేసాం ఈ రేంజ్లో. మీరు ఫస్ట్ చూస్తున్న పార్టీ వేర్లన్నీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్కి వాటికి బాగా సెట్ అయ్యేలాగా పాకిస్తానీ స్టైల్లో ఇట్లా కింద స్కాలోప్లో అంత వర్క్ వచ్చేసి స్కాలోప్ వర్క్లో ప్యూర్ ఆర్గన్జా దుపట్టా, మంచి ప్యూర్ ఆర్గన్జా, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న colour.
ఓకే ఓకే.
And V neck, neck అంతా నెక్ అంతా కూడా వర్క్ ఉంది.
Yeah, బ్రాడ్గా వచ్చింది వర్క్ కూడా.
చాలామంది అడుగుతారు నెక్ డీప్ ఎంత వస్తుంది అని, సెవెన్ ఉందండి. అండ్ స్లీవ్స్ కూడా ఇది full sleeves,
okay, Pakistani look కాబట్టి ఫుల్ ఉంటే బాగుంటుంది.
ఫుల్ ఉంటేనే బాగుంటుంది. ఇట్లా సైజెస్ వచ్చేసి M to two X L, M to two X L.
సైజెస్ వచ్చేసి M to two X L.
Price వచ్చేసి twenty twenty seven hundred.
Okay
Pakistani మోడల్లోనే ఇంకొకటి కొత్త కలర్ సీ గ్రీన్లో డిఫరెంట్గా ఉంది చూడండి. వర్క్ కూడా డిఫరెంట్గా, not work, thread work అన్ని జర్దోసి అన్ని మిక్స్ ఇచ్చారు. స్కాలోప్లో ఇట్లా హ్యాండ్స్కి ఇలా స్కాలోప్ వర్క్ ఇచ్చారు.
ఓకే, చాలా సాఫ్ట్ ఉంది.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, సమ్మర్ అయినా కూడా క్యారీ చేసేయచ్చు.
అండ్ దుపట్టా కూడా ఈ లేస్ వర్క్ అనేది ఇందాక దానికి కూడా ఇచ్చారండి, చాలా నీట్గా
లైనింగ్ కూడా వచ్చిందండి దీనికి, ఇలా లైనింగ్ కూడా వేశారు.
ప్యూర్ కాటన్లో వచ్చింది.
రెడ్లో ఎం టు త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి.
పాకిస్తానీ కంప్లీట్లీ పార్టీ వేర్ లుక్తో వచ్చిందండి. అండ్ దీనికి బాటమ్ కూడా ఇలా వస్తుంది.
బాటమ్ సీ గ్రీన్లో ఆర్గన్జా దుపట్టా
ఓకే. అంటే మీరు కాస్ట్ అని మాత్రం అసలు అనుకోకండి, కంప్లీట్లీ వర్త్ఫుల్ ప్రోడక్ట్.
బ్రాండెడ్ అండి.
ఆ ఫిట్టింగ్, ఆ ఫ్యాబ్రిక్ అసలు ఇప్పుడు వచ్చేవి తక్కువ రేట్లో వచ్చినవి వెంటనే రెండు వాషాలకే పనికి రాకుండా పోతున్నాయి. అలా కాకుండా
అంటే అలా కాకుండా మీరు వేసుకుంటే ఆ ప్యూర్ అనేది ఒకసారి తెలిసిపోతే స్టాండర్డ్ బాగా ఉంటుంది.
అంటే మనం చక్కగా ఒక వన్ ఇయర్ వాడి పక్కన పెట్టి మళ్ళీ ఇంకొక వన్ ఇయర్ తర్వాత ఇవన్నీ వాడచ్చు మనం మంచిగా ఆ ఫ్యాబ్రిక్ని మెయింటైన్ చేయగలిగితే.
ఫ్యాబ్రిక్ అలా మెయింటైన్. ఇది రోమన్ సిల్క్లో బడ్జెట్ ఫిట్లో అండి. ప్రైస్ వచ్చి sixteen hundred. Three piece top bottom dupatta. ఇట్లా స్కాలోప్ వర్క్ బార్డర్ వచ్చింది.
ఓకే.
ఈ డ్రెస్కి సైడ్కి కూడా స్కాలోప్. ఇప్పుడంతా స్కాలోప్ బాగా ట్రెండింగ్గా ఉంది కదండి.
సింపుల్ క్రోషియన్ లేస్ లాగా సెట్ చేశారు.
వైన్ కలర్లో త్రీ పీస్లో సిక్స్టీన్ హండ్రెడ్. సైజెస్ వచ్చి ఎం టు టూ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకేరా.
సిక్స్టీన్ హండ్రెడ్ బడ్జెట్ ఫిట్లో.
ఓకే, దీనికి బాటమ్ కూడా ఉంటుంది.
బాటమ్ కూడా ఉందండి దానికి.
ఓకే.
ఇంకా coming to the budget fits అండి. ఇదైతే థర్టీన్ హండ్రెడ్లో టాప్ బాటమ్ దుపట్టా
ఓ సూపర్ అండి. ఇలా ఇక్కడ కూడా స్కాలప్ చేసి ఇలా.
స్కాలప్ చేసి ఇచ్చారు. V neck the most trending floral prints.
Okay.
దీంట్లో రీజనబుల్ రేట్ కదా, ఏదైనా సైజ్ ఇష్యూస్ ఉంటాయంటే అలా ఏం లేదండి. మీడియం పైన చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఓకే.
దీంట్లో కూడా సైజెస్ వచ్చి ఎం టు టూ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ అండి, three piece.
Okay.
Yeah, coming to this summer pure summer cotton wear, Kota Kota Doria dupatta.
పెద్ద దుపట్టా వచ్చింది కోటా ప్రింటెడ్లో.
పెద్ద దుపట్టా, ఫ్యాబ్రిక్ కూడా కోటాలో అది.
ఓకేరా.
డ్రెస్ వచ్చి కాటన్ అండి, దుపట్టా వచ్చి కోటాలో. టాప్ అండ్ బాటమ్ వచ్చి ప్యూర్ కాటన్. ఇలా బాటమ్కి కూడా కింద ఇది ఉంది చూడండి, హకోబాలో డిజైన్ డిజైన్ ఇచ్చేసారు.
యా.
చేతులకు కూడా సేమ్ మ్యాచింగ్ హకోబాలో డిజైన్ వచ్చేసింది.
ఓకే.
ఇక్కడ చూడండి ఇట్లా డీటెయిలింగ్, ఇట్లా సైడ్కి కూడా ఒక చిన్న మిర్రర్ వర్క్ డిజైన్ ఇచ్చి డిఫరెంట్ ఐటమ్ సిక్స్టీన్ హండ్రెడ్లో ఎం టు టూ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. ఓకేరా.
ఇందాక మనం ఒకటి చూసాం కదా ఫ్లోరల్లో, వన్ మోర్ కలర్ చాయిస్ అండి. ఇది కూడా వీ నెక్లోనే డిఫరెంట్గా ఇలా స్కాలో బార్డర్లో వచ్చింది.
మొత్తం కచ్ వర్క్ ఇచ్చారు.
థర్టీన్ హండ్రెడ్ రేంజ్లో M to two X L three piece అవైలబుల్గా ఉన్నాయి.
okay. ఓకే.
వన్ మోర్ అందులోనే సేమ్ మంచి dark navy blue, navy blue to cream shade, same three piece thirteen hundred M to two X L అవైలబుల్గా ఉన్నాయి.
సమ్మర్కి ట్రావెలింగ్స్కి దానికి ఆఫీస్ వేర్గా బాగుంటుంది ఇది.
థర్టీన్ హండ్రెడ్ బడ్జెట్ ఫిట్లో ఐరన్ కూడా పెద్దగా అవసరం లేని ఫ్యాబ్రిక్స్ అవి.
అసలు అవసరం లేదు. షిప్పింగ్ కూడా ఫ్రీ అండి తన దగ్గర.
ఇది చూడండి సేమ్ మస్లిన్ బేస్ ఫ్యాబ్రిక్లో ఆర్గన్జా దుపట్టా, అగైన్ పాకిస్తానీ స్టైల్లోనే ఇది కూడా. ప్రైస్ రేంజ్ వచ్చి twenty four hundred only.
So ఇక్కడంతా కూడా వర్క్ ఇచ్చారండి, రియల్ మిర్రర్ వర్క్.
Work ఇచ్చారు. ఇదంతా చూస్తే మీకు బీబా స్టైల్ ప్రింటింగ్ కనిపిస్తుంది చూసారా.
అవును అవును అవును.
మళ్ళీ డిజైనింగ్ అంతా వచ్చి పాకిస్తానీ లాగా నీట్గా క్రీమ్ టు బ్లాక్.
ఓకేనా.
సైజెస్ వచ్చి M to two X L, price వచ్చి twenty four hundred.
Okay, bottom ఇలా వచ్చారండి.
బాటమ్ ఇలా ఇచ్చారు.
ఓకే.
ఇది చూడండి ప్యూర్ కాటన్లో, ఏ లైన్ ప్యూర్ కాటన్లో అనోరా బ్రాండ్ నుంచి. ఈ బ్రాండ్ నా దగ్గర చాలాసార్లు వినే ఉంటారు. ప్యూర్ కాటన్లో ట్వంటీ సెవెన్ హండ్రెడ్ రేంజ్లో ఇలా బాటమ్.
అవును.
ష్రింక్ అవ్వండి ఈ ఫ్యాబ్రిక్స్, సైజ్ పర్ఫెక్ట్గా తీసేసుకోవచ్చు, కాటన్ అని డౌటే అక్కర్లేదు.
ఓకే. ఓకే.
అండ్ ఇలా నీట్గా డిజైన్ ఇచ్చారు చూడండి. వీనెక్ అని ఇట్లా మళ్ళీ ఫ్యాబ్రిక్ ఇచ్చారు కవరప్ చేయడానికి.
లోపల
ఎం టు త్రీ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో.
అనోరా అయితే అసలు ఇంక మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చిద్ది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, స్టైలిష్ ఉంటుంది. ఇది ఇంకా బయట వచ్చి ఉండదు ఈ డిజైన్ మీకు ఇంకా అలా ఉంటుందండి.
<laughs> ఫార్వర్డ్ డిజైన్స్ ఉంటాయి తొందరగా.
ఓకే.
ఇది వచ్చి మళ్ళీ ప్యూర్ కాటన్ ఐటమ్ అండి, కోటా దుప్పట్టా. మనం ఇందాక ఒకటి చూసాం కదా, అలాంటి వెరైటీలోనే ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో.
ఓకే.
టాపు బాటము దుప్పట్టా. దుప్పట్టా కూడా చిన్నగా లేదు, పెద్దగా ఉంది చూడండి. ఇలా
ఓకే. Pant and dupatta కూడా చాలా బాగుందండి.
three పీస్లో కోటా కోటా దుప్పట్టా ఇచ్చారు. బిగ్ వన్స్ అండి, అన్ని టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటాయి.
ఓకేరా.
ఇది చూడండి ఫ్లోరల్లో ఇందాక చూసాము.
ఇందాక చూసాం, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా.
Budget friendly thirteen hundred range, M to two X L sizes అవైలబుల్గా ఉన్నాయి. Black grey to black, black వచ్చి చిన్న పింక్ కలర్ వచ్చి.
Okay. ఓకే.
ఇది ఇంకొకటి అండి బడ్జెట్ ఫిట్లో, అంత ఫ్లోరల్ వద్దు మనకి అనుకుంటే సింపుల్ సీక్వెన్స్ దుప్పట్టా అండి. చూడండి మంచి సీక్వెన్స్ ఇచ్చేసారు లైన్స్ మొత్తము. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గానే, వన్ మోర్ కలర్ చూపిస్తాను. ఇది బీట్రూట్ కలర్ అండి. ఇది చూసినట్టయితే not work, తర్వాత మిర్రర్, చిన్న చిన్న డీటెయిలింగ్ ఉంది, సీక్వెన్స్ డీటెయిలింగ్ కూడా.
అంటే ఇక్కడంతా కూడా not work ఇచ్చారండి, French knot work.
ఎం టు టూ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చి thirteen hundred.
Only thirteen hundred ఇంత హెవీ దుప్పట్టా అండి, చాలా బాగుంది. విత్ ప్యాంట్ ఇంకొక కలర్ కూడా ఉంది, చూద్దాము.
యా
ఈ డ్రెస్లో ఉన్న అనదర్ గ్రీన్ కలర్ అండి. ఈ టూ కలర్స్ ఉన్నాయి, very budget friendly రేంజ్లో.
thirteen hundred రేంజ్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
Okay.
M to M to double X L సైజెస్లో ఉన్నాయండి. కమింగ్ టు ఇప్పుడు tunics and bottoms ఉంటాయండి.
నెక్స్ట్ వచ్చేసి తన దగ్గర tunics and bottom wear
ట్రౌజర్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్. ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ దీన్ని లెగిన్కి లాగా వేసుకోవచ్చు, లేదు అంటే మనం ట్రౌజర్కి ట్యూనిక్ మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. అందుకే ఫార్మల్గా కూడా వేసుకోవచ్చు.
formal లాగా కూడా
జీన్స్కి ఆల్టర్నేటివ్ అనుకోవచ్చు. జీన్స్ కంఫర్టబుల్ లేని వాళ్ళందరూ they can go. ఇందులో Yeah నేను బ్రాండ్స్ చూపిస్తున్నానండి, హై ఎండ్ చూపిస్తున్నాను, లో ఎండ్ చూపిస్తున్నాను, బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా చూపిస్తున్నాను.
go for it.
ఇది జోలా నుంచి అండి. Minimum pricing price range starting దీని సెవెన్ సిక్స్టీ.
ఓకే.
సైజెస్ వచ్చి X L, two X L, three X L.
Okay.
లెగిన్స్లో bottoms వేర్లో differences ఉంటాయి సైజెస్. రెగ్యులర్ సైజెస్ లాగా కాకుండా కంఫర్ట్ కోసం డిఫరెంట్ ఉంటుంది.
Okay.
ఇది ఇంపోర్టెడ్ మెటీరియల్ అండి. ఈ షైన్ కానివ్వండి ఏది పోదు, ఇలాగే ఉంటుంది. ఎన్ని వాషెస్ అయినా నేను గ్యారంటీ ఇస్తాను.
ఓకే. జోలా అంటే it's reputed brand.
Repeat brand and fabric maintain బాగుంటుందండి.
Yeah.
లేదు అంత కాస్ట్లీలో ఇందులో చాలా కలర్ చార్ట్ ఉంటుందండి.
అందులో ఏమేమి కలర్స్ దొరుకుతాయి?
అట్లీస్ట్ ట్వెల్వ్ కలర్స్ మనం రెగ్యులర్గా తీసుకోవచ్చు. Red, maroon, golden, brown, half white, white, black, navy blue, ఇట్లా రెగ్యులర్ షేడ్స్ అన్నీ ఉంటాయి. ఇంట్రెస్టెడ్ వాళ్ళు మెసేజ్ పెడితే యా నేను కలర్ చెప్తాను ఏమేమి అవైలబుల్గా ఉన్నాయని, ప్రీ ఆర్డర్ చేసుకోవచ్చు ఇవి.
పింక్ చేస్తే షూర్.
లేదు అంత కాస్ట్లీలో వద్దు నాకు అనుకుంటే ఇలా చూడండి. ఇది linen cotton fabric, full stretchable. ఇది కూడా imported linen cotton, full stretch అవుతుంది.
ఇది ఓకే.
ఫ్రీ సైజ్లో అవైలబుల్గా ఉందండి. నేను కొన్ని సైజెస్ చూపి కలర్స్ చూపిస్తున్నాను.
ఓకే.
బీజ్లో రెండు కలర్స్ చూడండి, ఒకటి గోల్డెన్ షేడ్ లాగా, ఒకటి హాఫ్ వైట్ కుకీ కలర్ లాగా, ఇంకొకటి బ్లాక్లో.
ఇది ఎంత పడుతుందిరా?
ఇది five hundred, పికెని five hundred బ్లాక్లో.
Five hundred. Okay. ఓకే.
ఇవి కూడా కలర్ చార్ట్ ఉందండి ఇందులో చూపించినట్టుగా చాలా కలర్స్ ఉంటాయి ఇందులో.
ఓకే. Okay.
ఇవన్నీ షేడ్స్ అడిగిన వాళ్ళకి షేర్ చేస్తాను నేను.
ఓకేరా.
ఈ ఇలాంటి టాప్స్, ఇలాంటి బాటమ్కి ఇలాంటి టాప్స్ అన్నీ మిక్స్ చేసుకోవచ్చండి.
ఓకే. తన దగ్గర ఈ ట్యూనిక్స్ కూడా ఉంటాయి. బాటమ్స్కి తన దగ్గర చాలా రకాల ట్యూనిక్స్ ఉంటాయండి.
చాలా ట్యూనిక్స్ ఉంటాయండి. యా ఈ <laughs> This is so disorganized.
<laughs> ఇందాకే క్లయింట్స్ ఉన్నారు.
<laughs> చాలా ట్యూనిక్స్ ఉంటాయి, క్లయింట్స్ ఉన్నారు, సో I couldn't. But అడిగిన వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. నేను వీడియోలో చే కాల్ చేసి చూడొచ్చు, లేదా మీరు అన్నట్టు వాక్ ఇన్ అయ్యి ట్రై చేసి చూడండి, అదైతే ఇంకా ప్రిఫరబుల్. కంఫర్ట్ అంతా చెక్ చేసి తీసుకోవచ్చు.
స్లీవ్స్ చూసారా ఇలా స్టైలిష్ ఉన్నాయి.
డిఫరెంట్గా అన్ని ఏజ్ గ్రూప్స్కి దొరుకుతాయండి ట్యూనిక్స్. లైక్ ఇట్లా యంగ్స్టర్స్, ఇలా యంగ్స్టర్స్ నుంచి పెద్దవాళ్ళ దాకా, యూఎస్ఎల్ఏ వాళ్ళు కూడా, జర్నీస్ చేసే వాళ్ళు చాలా ప్రిఫర్ చేస్తారు.
అవును.
అన్ని రేంజెస్లో దొరుకుతాయి నా దగ్గర.
ఇది ప్రైస్ ఎంత ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ అండి.
ఎయిట్ హండ్రెడ్. ఇది నేను సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను, నా కోసం కొనుక్కోవడానికి తీసుకున్నాను.
<laughs> ఇది తనకి చాలా నచ్చింది. ఇలా చాలా రకాలు ఉంటాయండి.
ఓకే
వీటిల్లో కూడా సైజెస్ ఉంటాయి. ట్యూనిక్స్లో ఎస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే
సో యంగ్స్టర్స్, చిన్నపిల్లలకి కూడా తీసేసుకోవచ్చు, టీనేజ్ వాళ్ళకి తీసుకోవచ్చండి.
బాగుంది. సో దీని ప్రైస్ రా?
దీని ప్రైస్ రేంజ్ వచ్చి లెవెన్ హండ్రెడ్ అండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మంచి షైనీగా అసలు చాలా అందంగా ఉంది.
లెవెన్ హండ్రెడ్ ఓన్లీ ఇది.
ఓకే, ఇదంతా ఎంబ్రాయిడరీ అనమాట.
ఇదంతా ఎంబ్రాయిడరీ. స్లీవ్స్ కూడా చూడండి ఇట్లా డిఫరెంట్గా,
యా
డిఫరెంట్ స్లీవ్స్గా ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇదంతా printed, little bit glaze shine ఉంటుంది.
yeah
wash చేసినా ఏం అవ్వవండి, ఇలాగే ఉంటాయి. Machine washable fabrics.
Okay
ఇది వచ్చి మస్లిన్ సిల్క్లో, మనం మస్లిన్ సిల్క్స్లో టాప్స్ చూస్తాం కదా, ఇది short short top tunic, openable కాదు, జస్ట్ వేసుకోమన్ వేసుకునే మందమే ఓపెనబుల్.
ఓకే
కింద buttons అంతా not Openable.
okay closed.
Sizes వచ్చి ఎం టు టూ ఎక్స్ఎల్ లేదా M to three X L, depending on the item sizes vary అవుతాయి. ఇది లెవెన్ ఫిఫ్టీ, లెవెన్ ఫిఫ్టీలో అవైలబుల్గా ఉందండి.
ఓకే, కాటన్లో వచ్చింది.
ఇది six ninety nine only, pure cotton. Neck చూడండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. కాటన్లో చాలా ప్రింట్స్ ఉన్నాయి, at least ten fifteen prints ఉన్నాయి నా దగ్గర కాటన్లో.
దీనికి ఎలాంటి బాటమ్స్ వేస్తే బాగుంటుంది సోనియా?
ఇట్లా బ్లాక్ వేసేసుకోవచ్చు అండి, ఇలా బ్లాక్ వేసేసుకోవచ్చు, నేవీ బ్లూ వేసుకోవచ్చు, గోల్డెన్ వేసేసుకోవచ్చు.
ఓకే,
మిక్స్ అండ్ మ్యాచ్, ఇంకా క్లయింట్ చాయిస్.
చాలా బాగుంది ఇది కూడా, చాలా అందంగా ఉందండి.
ప్యూర్ కాటన్ ఈ సమ్మర్కి హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ప్రైస్ కూడా చాలా కాంపిటేటివ్ అండి, six ninety nine only.
<laughs> please, చాలా అందంగా ఉంది.
Free shipping ఇస్తున్నాను.
ఓకే,
సో షిప్పింగ్ కాస్ట్ ఏమీ లేదు, ఒక్క పీస్ బుక్ చేసుకున్నా కూడా it is free shipping.
free shipping. Okay
ఇది చూడండి, వాష్ చేశాను పర్సనల్లీ, నా దగ్గర కూడా ఉంది ఇది. సేమ్ ఇలాగే ఉంటుంది వాష్ చేసినా కూడా. ఇది కూడా నా బ్రాండ్ నుంచి.
okay
At least ten fifteen washes అయిపోయాయి. It is same, no bubbling, nothing, machine washable and easy maintenance అండి.
oh okay ఓకే. సో ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయండి తన దగ్గర. వీడియో కాల్ తీసుకోవచ్చు, మీరు విజిట్ చేస్తే కనుక you can feel that quality అండి. So thank you so much for watching. Happy shopping.